హాయ్ అండి, అందరికీ నమస్కారము. దానం చేయడం వలన కలిగే ఫలితాలు ఏంటి ఇప్పుడు మనం తెలుసుకుందాము. బియ్యాన్ని దానం చేస్తే పాపాలు తొలగుతాయి. వెండిని దానం చేస్తే మనశ్శాంతి కలుగుతుంది. బంగారం దానం చేస్తే దోషాలు తొలగుతాయి. పండ్లను దానం చేస్తే బుద్ధి సిద్ధి కలుగుతాయి. పెరుగు దానం చేస్తే ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది. నెయ్యి దానం చేస్తే రోగాలు పోతాయి, ఆరోగ్యంగా ఉంటారు. పాలు దానం చేస్తే నిద్రలేమి ఉండదు. తేనె దానం చేస్తే సంతానం కలుగుతుంది. ఉసిరికాయలు దానం చేస్తే మతిమరుపు పోయి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. టెంకాయ దానం చేస్తే అనుకున్న పనులు కార్యసిద్ధిస్తుంది. దీపాలు దానం చేస్తే కంటి చూపు మెరుగుపడుతుంది. గోదానం చేస్తే రుణ విముక్తులు అవుతారు. ఋషుల ఆశీస్సులు లభిస్తాయి. భూమిని దానం చేస్తే బ్రహ్మలోక దర్శనం లభిస్తుంది. వస్త్రదానం చేస్తే ఆయుష్ పెరుగుతుంది. అన్నదానం చేస్తే పేదరికం పోయి ధనవృద్ధి కలుగుతుంది. పైనవన్నీ మన వేదాల్లో చెప్పినవే. వీటిలో మీకు సాధ్యపడేది ఒక్కటైనా చెయ్యమని అర్థం. చేసే సహాయం చిన్నదైనా సరే మనస్ఫూర్తిగా శ్రద్ధగా చేస్తే ఫలితం అధికంగా ఉంటుంది. ప్లీజ్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.